ఉపాధి కూలీలకు 200 పని దినాన్ని ఇవ్వాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఉపాధి కూలీలకు 600 రూపాయలను ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఉపాధి కూలీలకు 600 రూపాయలను ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఉపాధి కూలీలకు కనీస సౌకర్యాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి. ఉపాధి కూలీలకు కనీస సౌకర్యాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
PDSU, PDSU వర్ధిల్లాలి. CPIML demo.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే "గ్రామాలకు తరలండి" అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే నినాదంతో ఈరోజు ఏడవ రోజుగా కొనసాగుతున్న మా అధ్యయన యాత్ర చింతగూడలో చేరుకుంది. ఎక్కడైతే ఉపాధి హామీల సమస్యలు, గ్రామ ప్రజల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఏంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా ప్రజా సమస్యలు అనుసరిస్తున్నారో దాని మీద మాట్లాడడానికి మేము వివిధ జిల్లాల నుంచి వచ్చినాం. ఇప్పుడు ఈ మన సమస్యల పైన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కార్యదర్శి తిరుపతి అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతాను.
అక్కలందరికీ నమస్కారం. మా PDSకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా గ్రామాలలో మీరంతా కూడా ఎలాంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, మీరు చేసేటువంటి పని ప్రదేశాల్లో మీకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎలాంటి సౌకర్యాలు లేవనేటువంటి విషయాలను మేము మీ దగ్గర ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడం కోసం మీ దగ్గరికి వచ్చినాం. వాస్తవంగా మీకు సంబంధించినటువంటి జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రతి ఒక్క కూలీ చేస్తున్నటువంటి కార్మికులకు ప్రస్తుతానికి 317 రూపాయలు ఇస్తున్నారు. కానీ అది ఏదైతే సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం ఉందో అట్లా ఇవ్వాలంటే 317 రూపాయలు కాదు, ఖచ్చితంగా ఒక్కొక్క కూలీకి 600 రూపాయలు ఇవ్వాలనేది మేము ప్రధానంగా PDSగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 100 రోజుల పని అసలు ఎవరికి సరిపోతలేదు. ఒక జాబ్ కార్డ్ మీద నాలుగైదు బుక్కులు ఉంటాయి, పేర్లు ఉంటాయి. నలుగురు ఐదుగురు పోతే 100 రోజులు ఎన్ని రోజులు ఎన్ని వస్తుంది? ఒక 2 వారాలు, 3 వారాలకు అయిపోతుంది. తర్వాత మళ్ళీ మీరు ఇళ్లలో ఉంటున్నారు. కాబట్టి 100 రోజుల పని కాదు, ఒక్కొక్క బుక్ మీద 200 పని దినాలు ఖచ్చితంగా కల్పించాలనేది మేము ప్రధానంగా PDSగా డిమాండ్ చేస్తున్నాం. మీకు సంబంధించినటువంటి అనేక సౌకర్యాలు కల్పించాలనేది ఉంది. ఇప్పుడు మీరు ఊరు దూరం ఉందనుకోండి, మిమ్మల్ని ఎక్కడో దూరం కిలోమీటర్, 2 కిలోమీటర్లు పోతారు, అంత దూరం మీరు నడుచుకుంటూ పోతున్నారు. అట్లా కాదు, వెహికల్ వాళ్ళే అరేంజ్ చేయాలి. ఆ వెహికల్కి అయ్యే ప్రతి ఛార్జ్ కూడా వాళ్ళే పెట్టాల్సి ఉంటది. కానీ పెడుతున్నారా?
పెట్టట్లేదు. కాబట్టి ఇదొకటి. ఇంకోటి ఏంటంటే, మీరు ఇప్పుడు పని ప్రదేశాల్లో పని చేస్తున్నారు. మీకు తట్టపార కానీ గడ్డపార కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వమే సంవత్సరానికి ఒకసారైనా లేకుంటే 2 సంవత్సరాలకు ఒకసారైనా మీ అందరికి కూడా ప్రభుత్వమే తీసుకొని ఇవ్వాలి. కానీ ఎవరికైనా ఇస్తుందా? ఇంతవరకు ఎవరికి కనీసం ఇస్తలేరు. అది కాకుండా ఇప్పుడు పని ప్రదేశాలు పని చేస్తున్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలందరికీ ఓ టెంట్ వేయాలి. ఆడ టెంట్ వేసి కింద తాట్పత్రి అది పరిచి పిల్లలందరికీ ఆడుకోనికి అట్లా ఉంచుతారు. కానీ ఇక్కడ కూడా మేము ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నాం కదా, ఎక్కడ కూడా అది కనిపిస్తలేదు మాకు. ఇంకోటి ఏంటంటే, మీరు పని చేసేటప్పుడు మీకు ఏదన్నా నొప్పులు అవుతాయి, గడ్డపార ఏదో ఒక తాకుతుంది. తాకినప్పుడు కనీసం హెల్త్ కిట్ అనేది ఉంటుంది. హెల్త్ కిట్ ఉంటే రేపు ఏదన్నా జరిగితే రక్తం పోతే మనం ఏం చేస్తాం? ఏం చేయలేని పరిస్థితి. ఇక్కడ మళ్ళీ హాస్పిటల్ పోవాలంటే ఎక్కడికో పోవాలి. కాబట్టి ఇక్కడిక్కడ స్పాట్ వైద్యం చేయడానికి మనకు అదొకటి ఉంటుంది. హెల్త్ కిట్ అనేది బ్యాండేజ్ కానీ దానికి సంబంధించినటువంటి ప్రతిదీ ఉంటుంది. దాన్ని మనకి ఇవ్వాలి. కానీ ఇస్తున్నారా అంటే ఇప్పటిదాకా ఇస్తలేరు. కాబట్టి ఇవన్నీ మీకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలంటే మనం అందరం కూడా నీళ్ళు ఒకటి తీసుకొస్తాం. ఒకవేళ నీళ్ళు చేయకుంటే మీరు తీసుకొచ్చినా మీకు డబ్బులు ఇవ్వాలి వాళ్ళు. అంటే మినరల్ వాటర్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అంటే ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మీకు ఎవరికి తెలియదు. ఏమా ఇంతే కదా, మేము ఇంత ఇప్పుడు ఛార్జీలు మీరే పెట్టుకుంటారు, గడ్డపారాలు మీరే కొంటారు. అవన్నీ కొన్న తర్వాత మీరు చేసిన కష్టానికి మీకు 317కు రావాల్సింది ఒక్కొక్క దగ్గర 130, 150, 200కు మించి ఎవరికి వస్తలేవు మేము ఇన్ని రోజులు గమనించిన దాంట్లో. కాబట్టి ఇవన్నీ ఇచ్చేది ఉంటుంది. దీనికోసమే మేము PDS విద్యార్థి సంఘంగా మీ యొక్క సమస్యలు తెలుసుకున్న తర్వాత ఇట్లా వదిలిపెట్టకుండా రేపు మేము మంత్రుల్ని కలుస్తాం, ఎమ్మెల్యేలని కలుస్తాం, లేకుంటే జిల్లా కలెక్టర్లను కలుస్తాం. కలిసిన క్రమంలో మేము ఇవన్నీ గమనిస్తున్నాం కదా, మీ అన్ని సమస్యల మీద మేము లెటర్ల రూపకంలో ఉద్యమాలు చేయడం కోసం, మీ సమస్యలు తెలుసుకోవడం కోసం వచ్చినాం. ఓకేనా అక్క? మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, దాన్ని మేము నోట్ చేసుకొని రేపు భవిష్యత్తులో మీ సమస్య పరిష్కారం కోసం ఉద్యమాలు చేయడానికి మాకు అవకాశం ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.